హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం marriage సీజన్ వచ్చేసింది కాబట్టి మంచి పట్టు శారీస్ కలెక్షన్ చూడడానికి సరూర్ నగర్లో ఉన్నటువంటి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. ఇంకా మీకు గుడ్ న్యూస్ అండి, అదేంటంటే సిబిఆర్ కాంచీపురం న్యూ బ్రాంచ్ కూడా ఓపెన్ చేయబోతున్నారు సండే రోజు 27th రోజున సండే రోజు. అది కూడా మనకి కొత్తపేటలోనే ఉంటుందండి. న్యూ బ్రాంచ్ కూడా నియర్ మెట్రో స్టేషన్ దగ్గరలోనే నరసింహపురి కాలనీలో ఉంటుంది. అంతేకాకుండా ఇంకా మీకోసం కొత్త బ్రాంచ్లో మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు. అది కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం. ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అక్కడికి మనకి కొత్త బ్రాంచ్లో పర్చేస్ చేసినట్లయితే 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇక ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సండే రోజు కొత్తపేట న్యూ బ్రాంచ్లో అందరూ కూడా షాపింగ్ చేసేయండి. మంచి కలెక్షన్ మీకోసం వెయిట్ చేస్తుంది. ఇక ఈరోజు కూడా మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే ఉంది. సో ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఈరోజు మన కోసం ఎలాంటి శారీ కలెక్షన్ చూపించబోతున్నారు?
ఆల్ పట్టు వెరైటీ చూపిస్తున్నాం మేడం. హ్యాండ్లూము మొత్తం 4 హ్యాండ్లూమ్
ఓకే, ఆహా. సో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నారు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు?
వచ్చేసి మేడం మనకి సుమాంజలి పట్టు. ఇది
సుమాంజలి పట్టు.
సుమాంజలి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ అట్ట మేడం.
ఓకే, ఆహా,
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది మనకి సారీ అంతా వచ్చేసి మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
ఓకే, ఆల్ ఓవర్ వస్తుంది మనకి డిజైన్. సిల్వర్ వీవింగ్లో ఇచ్చారు, చూస్తున్నారు కదా. బార్డర్ కూడా పెద్ద బార్డర్ అండి, కడి border with
పెద్ద బార్డర్ అండి మనకి, డిఫరెంట్గా ఉంటుంది బార్డర్ కూడా మనకి.
zari border.
Silver border వస్తుంది మనకి.
Okay,
silver border వచ్చేసి కింద మరి గోల్డ్ బార్డర్ కూడా వస్తుంది మనకి స్పెషల్గా మనకి.
yeah, రెండింటి కాంబినేషన్లో ఇచ్చారు. సో లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ మనకి, ప్యూర్ హ్యాండ్లూమ్.
కాస్ట్ ఎలా ఉంటుందండి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 7000 మార్కెట్లో వాల్యూ, మన దగ్గర వచ్చేసి 3200కి ఇస్తున్నాం మనం.
ఆహా, ఓకే, బయట అయితే 7000 పడుతున్నటువంటి శారీ ఇక్కడైతే
7000 వర్త్ సారీ మన మేడం. మనకు వచ్చేసి 3200.
ఓకే, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది.
సింగిల్ తీసుకోవచ్చు కూడా. దీంట్లో కూడా కలర్ మనకి కలర్స్ అసెట్ ఉంటుంది మనకి
ఫ్రీ షిప్పింగా? ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియాలో.
మొత్తం.
ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
దీంట్లో కలర్ చూడండి ఒకసారి మేడం, ఆరెంజ్ కలర్,
ఇవన్నీ కూడా అండి డిజైన్స్ మారుతూ ఉంటాయి, అలాగే కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి మొత్తం ప్యాటర్న్ అన్నీ మీకు
సో బార్డర్స్ కూడా ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి.
చాలా హైలైట్ ఉంటాయి కలర్స్ కూడా మీకు అన్నీ దీంట్లో మంచి కలర్స్.
ఓకే, 3200.
3200 మాత్రమే మనకి హోల్సేల్ ప్రైస్ అండి మనకి.
ఓకే,
దీంట్లో కూడా
నెక్స్ట్ ఎలాంటి వెరైటీ చూపించబోతున్నారు?
మనకి కంచిపట్టులోనే మేడం శిల్పకళా పట్టు అని లేటెస్ట్ మోడల్,
ఓకే, శిల్పకళాపట్టు.
శిల్పకళా పట్టు.
లైట్ వెయిట్లో ఉందండి.
లైట్ వెయిట్ ప్యూర్ కంచి పట్టు అండి ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ అట అండి మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది.
ఓకే,
సారీ అంతా ఓవరాల్ మొత్తం ఇట్లా మనకి రెడ్ కలర్ వస్తుంది కాంబినేషన్.
ఆల్ ఓవర్ వస్తుందండి, నీట్గా ఉంది మనకి వీవింగ్ కూడా.
ఫుల్ ఆల్ ఓవర్ అండి.
బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ ఇస్తాడండి.
Yeah, red and green combination కూడా బాగుంది.
Red and green combination madam.
బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి పెద్ద బోర్డర్ వస్తుంది మనకి.
ఆహా, కాస్ట్ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి మార్కెట్లో మేడం 10,500 ఇది.
ఆహా,
మన దగ్గరికి వచ్చేసి 5200 మాత్రమే.
5200లో వచ్చేస్తుంది.
5200 మాత్రమే.
రిచ్గా ఉందండి.
గ్రాండ్గా ఉంటుంది మాత్రం.
యా,
ప్యూర్ హ్యాండ్లూమ్ అటండి సారీ.
ఇందులో ఉన్న డిజైన్స్ ఇంకా వెరైటీస్ చూద్దాం.
దీంట్లో కలర్ మనకి డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి చూడండి.
Yellow pink
Yellow pink, green pink,
బాగుంది.
fancy colour అండి, ash colour,
yeah, ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు ash and pink.
parrot green blue combination అండి, మెజంతా పింక్, మెరూన్ కలర్. ఇది కూడా ఫ్యాన్సీ కలర్ బాగుంటుంది, రేర్ కలర్ మాట అండి. రెగ్యులర్ కలర్ కాదు, ఇవి రేర్ కలర్.
సో ఇందులో ఏ శారీ అయినా కూడా మనకి 5200 రూపీస్, FreeShipping కూడా.
200 మాత్రమే పడుతుంది హోల్సేల్ ప్రైస్. FreeShipping కూడా మనం.
నెక్స్ట్ ఎలాంటి వెరైటీ అండి?
మన కంచి పట్టులోనే మేడం నక్షత్ర పట్టు మేడం.
ఆహాహా, నక్షత్ర పట్టు.
నక్షత్ర పట్టు ఇది
So green and red colour కాంబినేషన్లో నైస్.
చాలా హైలైట్ ఉంటుందండి పీస్ మీకు.
సో గ్రాండ్గా ఉంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి,
సో అలా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే రిచ్గా ఉంటుంది.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది సార్.
పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ వచ్చేసి మేడం రెడ్ కలర్ ఇస్తాడు మేడం, పెద్ద బార్డర్.
రెడ్ విత్ బిగ్ బార్డర్ అండి, హ్యాండ్ పర్పస్. లైట్ వెయిట్లోనే ఉంది ఇది కూడా. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తోనే వస్తుంది. ఒకసారి ఇందులో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయో చూద్దాం.
చూపిస్తాను.
ఇది మంచి royal blue red combination.
Blue combination pink,
Okay, ఇదైతే లీఫ్ డిజైన్లో ఇచ్చారు, బాగుంది పింక్లో. అండ్ ఇది మెహందీ గ్రీన్
ఇది పీచ్ కలర్ చాలా బాగుంటుంది కలర్ మనకి, కొత్త కలర్ మాట, కొత్త కలర్ అండి.
పీచ్ కలర్లో, కొత్త కలర్ ఇది. సో బయట కన్నా చాలా తక్కువ ప్రైస్కే ఇస్తారండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోస్ కూడా చేసాం కదా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది.
మనది ఏంటంటే మేడం ఓన్ వేవర్స్ మాట, హోల్సేల్ మనం ప్రైస్ మాది
ఆహా, ఓన్ వీవర్స్ కాబట్టి మనకి హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం మేడం.
సో ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి. ఇక ఇందాక కూడా చెప్పాము కదండి, న్యూ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది 27th రోజున సండే రోజు. అక్కడ కూడా ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చు విత్ 25% డిస్కౌంట్తో. అండ్ ఇక్కడ వీటి ప్రైస్ ఎలా ఉందండి?
ఇది వచ్చేసి మేడం మనకి 5500 పడుతుంది మేడం. ఇది హోల్సేల్ ప్రైస్ మాట.
5500 రూపీస్. యా,
బయట మార్కెట్లో అయితే మనకి 10,000 అబవ్ ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి 5500 పడుతుంది మన own weavers, pure handloom sarees.
ఓకే.
మళ్ళీ
ఇప్పుడు ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారండి?
మన కంచిపట్టులోనే మేడం కళాక్షేత్ర పట్టు అని లేటెస్ట్ మోడల్.
ఓకే, కళాక్షేత్ర పట్టు. నెక్స్ట్ శారీ అయితే చూద్దామండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. మెయిన్గా బార్డర్స్ చాలా బాగున్నాయి.
బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
డిఫరెంట్గా ఉంటుంది బార్డర్ కూడా మనకి.
కాపర్ బార్డర్ ఇచ్చారు, కడి బార్డర్ అండ్ జరీ బార్డర్ కూడా 3 టైప్స్ ఇచ్చారు మనకి బార్డర్స్ కూడా.
కడ్డీ బార్డర్ ఇచ్చాడు,
సో రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఉంటుంది.
రిచ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఒకసారి చూద్దాం. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి డ్రాప్ బూటీ డిజైన్లో ఇచ్చారు.
సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది madam.
Okay, ఇందులో ఎలాంటి డిజైన్స్ ఉంటాయి?
Yellow and pink border,
Okay,
green colour, red colour, pink,
yeah, borders చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి డిఫరెంట్గా.
parrot గ్రీన్ చాలా బాగుంటుంది madam. Parrot green and blue
okay, మంచి royal blue colour and Meena borders, Paithani style borders ఇచ్చారు, డిఫరెంట్గా ఉన్నాయి. బిగ్ బార్డర్ అది కూడా.
కొత్త వెరైటీ మేడం, న్యూ వెరైటీ అన్నమాట.
సో marriage సీజన్ కోసం అయితే స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అన్నీ గ్రాండ్గా ఉన్నాయి.
కలర్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి మొత్తం మీకు.
వీటి కాస్ట్ ఎలా ఉంటుంది?
5800 మేడం దీని కాస్ట్.
ఓకే,
మార్కెట్లో వచ్చేసి మనకి బయట 11,000 అబోవ్ ఉన్నది.
ఆహా, ఓకే.
మనది ఏంటంటే సొంత వేవర్స్,
ఇక్కడైతే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఈ ప్రైస్ అండి 5800 విత్ FreeShipping కూడా.
ఓన్ వేవర్స్.
నెక్స్ట్ ఎలాంటి వెరైటీ అండి?
కాంచీవరంలోనే మేడం లైట్ వెయిట్ మనకి వేదిక పట్టని లైట్ వెయిట్ మాట, ప్యూర్ బ్రైడల్ కలెక్షన్.
ఆహా, ఓకే, వేదిక పట్టు.
వేదికా పట్టు బ్రైడల్ కలెక్షన్ అన్నమాట మనకి.
Okay, సో ఆల్ ఓవర్ డిజైన్ అయితే రిచ్గా ఉందండి. బ్లూకి మనకి కాంట్రాస్ట్ పింక్ సెట్ చేశారు. బార్డర్ కూడా చాలా బాగుంది,
చాలా హైలైట్ ఉంది మొత్తం, ఫుల్ ఆల్ ఓవర్.
ఫుల్ రిచ్గా గ్రాండ్గా ఉంది. సో ఒకసారి బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
బ్లౌజ్ వచ్చేసి మేడం పింక్ ఇచ్చాడు,
ఓకే, పింక్లో అండి విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చారు.
చాలా హైలైట్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
చాలా నీట్గా ఉంది. అండ్ ఇంకా వర్క్ చేయించుకుంటే కనుక ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఇందులో ఎలాంటి డిజైన్స్, కలర్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం.
కలర్ చూపిస్తాను మేడం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
శారీ చాలా రిచ్గా ఉంది, బట్ లైట్ వెయిట్లోనే ఉందండి.
బ్రైడల్ కలెక్షన్ మేడం మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట మనకి.
ఓకే. అండ్ ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారు, గ్రీన్. సో కాస్ట్ ఎలా ఉంటుందండి వీటిది?
దీని కాస్ట్ వచ్చేసి మేడం మనకి 7800 పడుతుంది మేడం.
7800 రూపీస్.
మనకి మార్కెట్లో మనకి 13,000 15,000 దాకా అమ్ముతున్నారు మేడం. ఇవి మనది ఏంటంటే own weavers,
ఆహాహా, yeah, own weavers కాబట్టి ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. 7800 rupees each sari and free shipping ఉంటుంది.
ఫ్రీ షిఫ్టింగ్ కూడా ఉంటుంది మేడం. సింగిల్ శారీ కూడా మనకి.
ఇంకా కొత్త బ్రాంచ్ గురించి చెప్పాం కదండి, 27th రోజున ఓపెన్ అవుతుంది, near Kothapet, Narasimhapuri colony, Victoria Memorial station అనమాట. అక్కడైతే కొత్త బ్రాంచ్ ఆఫర్లో 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ వెరైటీ అండి. శారీ అయితే ఫుల్ రిచ్గా ఉంది, రాయల్ బ్లూ కలర్.
మనకి కంచిపట్టులోనే మేడం వరలక్ష్మి పట్టు ఇది బ్రైడల్ కలెక్షన్ మనకి, బ్రైడల్ శారీస్ మనకి.
ఆహా, వరలక్ష్మి పట్టు బ్రైడల్ శారీస్. ఓకే, చాలా రిచ్గా ఉందండి. పళ్ళు కూడా 1 మీటర్ పళ్ళు ఇచ్చారు.
శారీ అంతా వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వస్తాడు మేడం మనకి.
అండ్
బార్డర్ కూడా చాలా బాగుంటుంది మనకి, డిఫరెంట్ ఉంటుంది బార్డర్ కూడా.
మిడిల్లో మనకి సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్ చూసుకుంటే పైన చిన్న కడి బార్డర్ అండ్ కింద వైపున ఒక పికాక్ అండ్ మ్యాంగో డిజైన్లో జరీ బార్డర్ ఇచ్చారు. మంచి కంచి బార్డర్ అండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ పింక్లో మనకి బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ మనకి.
ఓకే, నైస్, చాలా బాగుందండి. ఇంకా ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి ఇందులో ఒకసారి చూద్దాం.
దీంట్లో కలర్ చూపిస్తాం మేడం. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, కొత్త కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట.
Yeah, okay, ఈ colour కూడా బాగుంది.
Sky blue and blue colour చాలా బాగుంటుంది, హైలైట్ కలర్,
పింక్లో కూడా డిఫరెంట్ ఇచ్చారు మనకి, బ్లూ మిక్స్ చేసేసి.
ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట.
యా, మెహందీ గ్రీన్, ఇది కూడా బాగుంది. రెడ్ అండి, చాలా బాగుంది. బ్రైడ్స్కి కూడా చాలా ప్రిఫర్ చేస్తారు కదా.
కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట, రేర్ కలర్స్ అన్నమాట.
ఇది గ్రీన్లో
వీటిలో మనకి పట్టులోనే రేర్ కలర్స్.
మంచి బ్రైడల్ కలెక్షన్స్,
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది కలర్ మీకు.
అన్నీ గ్రాండ్గా ఉన్నాయి. కాస్ట్ ఎలా ఉంటుందండి?
దీని కాస్ట్ వచ్చేసి మేడం 10,000 మేడం.
10,000 రూపీస్.
మార్కెట్లో వచ్చేసి మనకి 15,000 17,000 ఉన్నాయి మేడం.
అవును,
మనది ఏంటంటే ఓన్ వేవర్స్, హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం మనం.
యా, ఓకే. సో చూస్తున్నారు కదా, మనకి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
మనకి సింగిల్ శారీ కూడా షిఫ్టింగ్ ఉంటుంది, తీసుకోవచ్చు మేడం.
బయట 15,000 to 16,000 ఉండేటువంటి శారీ ఇక్కడ 10,000 రూపీస్లో వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మనకు వచ్చేసి ప్యూర్ కంచిపట్టు ఇది
Okay, pure bridal collections, pure Kanchi pattu sarees అండి.
bridal collection అండి. ఇది మనకి డిఫరెంట్గా ఉంటుంది కలర్ కూడా మీకు.
అన్నీ లైట్ షేడ్స్లో ఉంటాయి మనకి, పేస్టల్ షేడ్స్ అనమాట.
అండ్ పళ్ళు, బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు మీకు.
నైస్, చాలా బాగుంది. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి ఉంటాయండి, డిఫరెంట్ కలర్స్లో.
కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా, అన్ని ఫ్యాన్సీ కలర్స్ డిఫరెంట్గా వస్తాయి మొత్తం.
ఓకే,
కొత్త కొత్త కలర్స్, ప్యూర్ అండి, కంచి పట్టు అండి, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అట్టండి ఇది.
100% ప్యూర్ pattu sarees. యా, సో ఆ కలర్స్ కూడా చూడొచ్చు అండి, అన్ని పేస్టల్ షేడ్సే. అండ్ ఎల్లో కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంటాయి.
అన్ని కొత్త కలర్సే వస్తాయి మీకు దీంట్లో. అంటే marriage వెడ్డింగ్ శారీస్ మేడం ఇవన్నీ,
Yeah, wedding collection.
Wedding collection,
So వీడియోలో అయితే మనకి కొంత కలెక్షన్ వరకే చూపిస్తారండి. మీరు ఇక్కడికి డైరెక్ట్గా సరూర్ నగర్లో సిబిఆర్ కాంచీపురం విజిట్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. వెడ్డింగ్ పర్పస్ అయితే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వీటి కాస్ట్ ఎలా ఉంది ఇప్పుడు?
కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి కూడా మేడం. ఇది వచ్చేసి మేడం మీకు 11,000 మేడం.
11,000 రూపీస్లోనే వచ్చేస్తాయి.
మార్కెట్లో అయితే మనకి 18,000 నడుస్తుంది, 18-20 దాకా నడుస్తుంది.
ఓకే, ఆహాహా, ఓకే,
మనది ఏంటంటే సొంత వేవర్స్ మాట
యా, 11,000 రూపీస్లో వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది మన కాస్ట్. ఇది
నెక్స్ట్ చూద్దాం.
ప్యూర్ కంచిపట్టు మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
ఓకే, ఇవి కూడా మంచి బ్రైడల్ శారీస్ అండి, pure handloom bridal sarees.
bridal sarees madam,
So చాలా బాగుంది కలర్ అయితే, మంచి హిట్ కలర్ కాంబినేషన్ ఇది. So blue and red combination, అంటే బ్లూ అంటే కరెక్ట్ బ్లూ అని కూడా చెప్పలేము దీన్ని, చాలా మంచి కలర్ అండి.
ఒక డిఫరెంట్ బ్లూ మాట మేడం.
సో రిచ్ పళ్ళు అండి, బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్లోనే వస్తుంది. నైస్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ అండ్ మీనా వీవింగ్తో ఉంటుంది. ఈ విధంగా
శారీ మొత్తం ఫుల్ వీవింగ్.
చాలా గ్రాండ్గా ఉంటుంది. వెడ్డింగ్ పర్పస్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మేడం.
ఇది కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది.
ఈ పర్పుల్ అండ్ కలర్స్ అన్నీ బాగుంటాయి దీంట్లో కూడా మీకు.
Wow. So pure handloom sarees, bridal sarees, మీకు క్వాలిటీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, 100% క్వాలిటీ పట్టు అనమాట.
అంటే ఓన్ వేవర్స్ మేడం మేము.
యా, ఓన్ వీవర్స్ కాబట్టి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తారు. సో వెడ్డింగ్ పర్పస్ అయితే తప్పకుండా విజిట్ చేయండి సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో. అండ్ వీటి కాస్ట్ ఎలా ఉందండి?
13,500 మేడం దీని కాస్ట్.
13,500.
మార్కెట్లో అయితే మీకు 22,000 అవుతుంది.
యా, ఈజీగా ఉంటుంది, 22,000 వర్త్ అలా ఉంటుందండి. సో ఇక్కడైతే 13,500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారండి?
మన కంచి పట్టులోనే మేడం కామాక్షి పట్టు మేడం, లేటెస్ట్ మోడల్,
ఆహా, కామాక్షి పట్టు. ఓకే, కంచి పట్టులో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్,
pure handloom అటండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. రిచ్ పళ్ళు అండి, 1 మీటర్కి పైగా ఉంది. ఒకసారి అలో శారీ డిజైన్ చూద్దామండి, కొత్తగా ఉంది.
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది, చాలా బాగుంటుంది మీకు కలర్ కాంబినేషన్ కూడా.
మనకి బేస్ వచ్చేసి కాపర్ కలర్ ఇచ్చారు, మిడిల్లో డిజైన్ అయితే సూపర్ ఉంది, క్రాస్ వీవింగ్ ఇచ్చారు అండ్ మళ్ళీ పైతానీ స్టైల్లో మీనా బూటీస్ అనేవి ఇచ్చారు.
బ్రైడల్ కలెక్షన్ మేడం ఇది.
కొత్త కలర్ కాంబినేషన్, దానికి గ్రీన్తో మ్యాచ్ చేశారండి. చాలా చాలా బాగుంది, కొత్తగా ఉంది.
అండ్ మనకి కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ ఉంటుంది లైట్ గ్రీన్ షేడ్లో ఇలా. So with hand purpose border కూడా నైస్ కలర్ కాంబినేషన్. ఇంకా ఇలా ఇందులో ఎలాంటి వెరైటీస్ ఉంటాయి?
దీంట్లో మీకు కొత్త కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ మేడం, చూపిస్తాం ఒక్కసారి.
ఆహా. సో ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అండి, pure హ్యాండ్లూమ్స్.
ఇన్ని bridal collection, pure handloom sarees అండి, అంటే ఓన్ వేవర్స్ అండి మొత్తం.
సో ఒకసారి చూద్దాం. బయట కన్నా అయితే చాలా తక్కువ ప్రైజ్లే ఉంటాయి.
హోల్సేల్ ప్రైజే పడుతుంది మేడం మన దగ్గర.
ఒక్కోటి ఒక్కొక్క designer piece.
Okay madam, different different colours మొత్తం
యా, ఇదైతే రోజ్ డిజైన్తో ఇచ్చారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లెంతీ బార్డర్స్ కూడా ఉన్నాయి. చాలా బిగ్ బార్డర్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. కంప్లీట్ డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. సో ఇప్పుడు marriage సీజన్ కోసం స్పెషల్గా చేయించినటువంటి కలెక్షన్ అన్నీ కొత్తగా ఉన్నాయి, చూస్తున్నారు కదా.
బ్రైడల్ కలెక్షన్ అండి, అన్నీ లేటెస్ట్ కలర్స్ మేడం మొత్తం.
Yeah Yeah, cost ఎలా ఉంటుందండి?
New colour madam. కాస్ట్ వచ్చేసి 14,000 మేడం ఇది.
14,000 రూపీస్ best.
మార్కెట్లో అయితే మీకు 23,000 నడుస్తుంది.
Yeah, so 14,000 రూపీస్లో ఇక్కడ మనకి సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్ బ్రాంచ్లో జస్ట్ 14,000 రూపీస్ మాత్రమే అండి.
మనది హోల్సేల్ ప్రైస్, ఓన్ వేవర్స్. మనకి సింగిల్ సారీ కూడా అవైలబుల్ ఉంటుంది madam, మనకి Free shifting.
Yeah, free shipping. And ఇంకో పీచ్ కలర్లో చూస్తున్నారు కదా, ఇది కూడా
ఇది ఒకటి కొత్త కలర్, పీచ్ కలర్.
చాలా చాలా బాగుంది.
కలర్ వచ్చేసి చాలా బాగుంటుంది మేడం ఇది. హైలైట్ మన కలర్, బార్డర్ కానీ
So light peach and light baby pink double shade reflect అవుతుందండి ఇందులో. కట్టుకున్న తర్వాత లుక్ చాలా బాగుంటుంది.
కలర్ అయితే కలర్
సో 14,000 రూపీస్లో ఇందులో ఇప్పుడు చూపించినటువంటి ఏ శారీ అయినా కూడా వచ్చేస్తుంది.
బార్డర్.
మీరు ఇప్పుడు వీడియోలో కొంతవరకు కలెక్షన్ మాత్రమే చూపిస్తారు కాబట్టి మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే వెడ్డింగ్ పర్పస్ బాగా చూసుకొని మరి పర్చేస్ చేస్తాం కాబట్టి బెస్ట్ ఆప్షన్ అనమాట. అలా కుదరని వాళ్ళు ఆన్లైన్లో కూడా సింగిల్ శారీ ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓన్ వీవర్స్ కాబట్టి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అండి, అది కూడా కంపేర్ చేసుకోండి. ఇక వీడియో అయితే చూసారు కదా, కలెక్షన్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.